హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది nellore జిల్లా buchi reddy palem. ఈరోజు వీడియో ఏంటంటే రాజంపేట రాజంపేట నుంచి మన కరీముల్లా బాయ్ వచ్చాడు మన కోసం బర్రెలు తీసుకోవడానికి. రాజంపేట దగ్గర నందలూరు గ్రామం నుంచి కరీముల్లా బాయ్ వచ్చాడు. ఆరు బర్రెలు కొన్నాము. నాకు ఆయన మన ఛానల్ని కొంతకాలం నుంచి చూస్తూ ఉన్నారు, మన సబ్స్క్రైబరు. నాకైతే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి ఫోన్ చేస్తూ ఉన్నాడు, అదే నాకు బర్రెలు కావాలి బాయ్ వస్తానని చెప్పి. నేను సరే రమ్మని చెప్పాను. అయితే ఆయన కొంచెం డౌట్ పడ్డాడు. అంటే ఆయన చాలా దూరం నుంచి రావాలి కదా, ఇంత దూరం వస్తే మాకు బర్రెలు మంచి కుదరతాయో లేదో, ఆయనకి బర్రెలు ఉన్నాయి ఇంటి దగ్గర ఒక పది బర్రెలు, ఎన్ని పని పని అంతా పోగొట్టుకొని మేము శ్రమతో కూడిన పని రావాలి కదా, అంత లాంగ్ కదా అన్నాడు. నాకు పది పది నుంచి ఫోన్ చేశాడు. నేనైతే చెప్పాను, బాయ్ మనయే కాదు మన దగ్గర ఉన్నాయే కొనాలనే లేదు, చుట్టుపక్కల మొత్తం మీరు లాంగ్ అంత దూరం నుంచి వస్తున్నారు, చుట్టుపక్కల నుంచి మొత్తం అన్నీ చూపిస్తాను, మీకు ఏం ఇస్తే ఈ మంచి కొనుక్కోండి, నేను తీయిస్తాను, ఇబ్బంది లేదని చెప్పాను. సరే, నాకైతే చాలాసార్లు చేశాడు వస్తానని, కానీ రాలేదు. కానీ ఈరోజు అయితే మొత్తానికి నేను ధైర్యం చెప్పలేక వచ్చేసాడు. మేమైతే వాళ్ళు చీకటితో నాలుగున్నరకే వచ్చేసారు. వచ్చి నాకు ఫోన్ చేశారు, నేను పోయి వాళ్ళు రిసీవ్ చేసుకున్నాను. వాళ్ళకైతే మొత్తం కలిసి ఆరు బర్రెలు కొన్నాం. ఆరంటే ఫస్ట్ నాలుగు కొన్నాము. ఆ నాలుగు కొని వాళ్ళ ఊరికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ బామ్మరిది కూడా మన మన బండి దగ్గరికి వచ్చాడు, ఆ బర్రెలు చూశాడు. వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత నాకు కూడా రెండు బర్రెలు కావాలి బాయ్ అని చెప్పాడు. సరే నేను రమ్మని చెప్పాను. తర్వాత ఆయన కూడా చీకటితో నాలుగున్నర ఐదు కల్లా వచ్చేసాడు. తర్వాత రోజు ఆయన కూడా ఒక రెండు బర్రెలు ఇచ్చాం. మొత్తం ఆరు బర్రెలు అని. అంటే రెండు ఒకదానికొకటి లింక్ సంబంధం ఉన్నాయి కాబట్టి రెండు రోజులు వీడియో, రెండు రోజులు తీసిన వీడియో ఇది. రెండు వీడియోలు కలిపి మొత్తం ఒకటే వీడియోలో పెట్టేస్తున్నాను చూడండి. వీడియో చివరి వరకు చూడండి.
ఐదు వందలు తక్కువ ఒకటిన్నర.
దా తిరిగిడా.
రెండు బర్రెలు చూసినాను, అది నేను ఉండాలి తీసుకొని పోయినాను. నాకు బర్రె అంతా నచ్చింది. ఒక రెండు వస్తువులు నచ్చల. ఒకటి కొమ్ము విరిగింది, రెండోది వచ్చేసి పాలు ఇస్తే కొమ్ములో అట్లా కాదు. అందుకు
బాయ్ రా బాయ్, రా బాయ్, బాయ్ ఆవు
నువ్వు
నేను రావాలా?
రా బాయ్, రా బాయ్, నిలబడు బాయ్.
ఇంకా నువ్వే పో పోతానంటే
నువ్వు ఏంది బాయ్ ఇవాళ నువ్వు కడప జిల్లాలో వెళ్ళిపోవాలంతే.
అన్నమయ్య జిల్లా అంతా వెళ్ళిపోవాలి నువ్వు.
హాయ్ చెప్పు.
హాయ్,
చెప్పు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది విషయం ఏంది అంతా చెప్పు.
మాది రాజంపేట నందలూరు మండలం. నందలూరు మండలం నుంచి బుచ్చి Buchireddypalem ఎనుములు కొనను వచ్చినాం.
ఎవరి ద్వారా వచ్చావు?
మన వినోద్ రెడ్డి అన్న ద్వారా మేము వచ్చినాం ఇక్కడికి.
యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు.
యూట్యూబ్ ఛానల్ చూసుకొని నాలుగు బర్రెలు కొన్నాం.
ఎన్ని బర్రెలు కొన్నారు? మూడు ఈయన్ని.
మూడు ఈన్యాటి, ఒకటి సూట్. ఇది
ఇది
మీకు అందుబాటులో ఎప్పటికి కూడా వినోద్ రెడ్డి అన్న అందుబాటులో ఉంటాడు. మనకు బర్రెలు కావాల్సిన వచ్చి కంపల్సరీగా తీసుకొని పోండి. ఆయన దగ్గర లేకున్నా వేరే వాళ్ళ దగ్గరైనా వేపిస్తాడు. మంచి బర్రెలు.
ఎంత రేట్లు కొన్నావు చెప్పు?
ఒకటి వచ్చి తొంభై ఒక్క వెయ్యి. ఇది సూట్, ఇది
ఇది సూడిది, ఇది సూడిది.
అది ఈనింది తొంభై రెండు వేలు.
ఇంకా మిగతా రెండు ఆడికి పోయి వీడియో తీసి చేస్తాం. అది ఇది రెండో ఐదు పట్ట. ఇది ఇప్పుడే ఈనింది. మేము పోయాము, పోయే ముందుగానే ఈయన ఈనుండింది. మేము వచ్చిన తర్వాత మాయ చేసింది ఇది. దీన్ని డెబ్బై ఆరు వేల ఐదు వందలకి మాట్లాడి ఇప్పించాను. రోజుకైతే ఎనిమిది లీటర్లు పాలిచ్చే కెపాసిటీ ఉంది దీని దగ్గర. డెబ్బై ఆరు వేల ఐదు వందలకి ఇప్పించాను. దూడను వదులుకున్నాము, దారులు అన్నీ పిండుకున్నాము. పిండకం కానీ దారులు కానీ బాగుంది, చేపు కానీ. రెండో ఐదు పట్ట ఇది. ఇది మూడో బర్రె. ఇంకా నాలుగో బర్రె వచ్చేసి అది మూడో ఈత బర్రె ఇప్పించాను. ఇదే మూడో ఈత బర్రె. ఇది ఈని ఒక రెండు రోజులు అయ్యింది. జున్నుపాలే మేము పోయినప్పుడు ప్రస్తుతానికి డోన్ వదిలి పిండుకున్నాము. జున్నుపాలే ఉన్నాయి, ఒక మూడు లీటర్లు జున్నుపాలే ఇచ్చింది. దీని దగ్గర కూడా రోజుకి ఒక తొమ్మిది నుంచి పది లోపల తొమ్మిది లీటర్లు పాలే కెపాసిటీ ఉంది. వాళ్ళ బావ వాళ్ళకి బామ్మర్ది వాళ్ళకి ఇంకా రెండు బర్రెలు ఇప్పించానని చెప్పాను కదా. ఇది తొలిపడ్డ మ్యాక్సన్ను. ఈ పట్టనే అరవై నాలుగు వేల ఐదు వందలకి ఇప్పించాను. దోణ నిప్పి పెండకం దారులన్నీ చూసుకున్నాము. ప్రస్తుతానికైతే పూటకు రెండు లీటర్లు ఉన్నాయన్నారు. ఒళ్ళారు ఎక్కువైతే పూటకు మూడు లీటర్లు అయితే పాలు అవుద్ది. దీన్ని ఇప్పించాను అరవై నాలుగు వేల ఐదు వందలకి. దాసిందే నిన్న మీ మామ మాట్లాడాడు చూసాను. చూడలా, చూపిస్తా ఉండు. మీ మామ మాట్లాడి పడి పడి నవ్వుతావు.
మేము అదే తప్పు పని చేసినాం
ఏదో సాయం మనకి.
అది ఒక మా మా ఎక్కడ మా వదిన
హాయ్ చెప్పు.
హాయ్.
మాట్లాడండి, మాట్లాడే.
మాట్లాడు, రెండు ముక్కలు మాట్లాడు.
పర్వాలే అబ్బా, వినోద్ అన్న దగ్గర మాకు బాగా చూశాడు, బాగా బాగా చూపించాడు, పర్వాలేదు.
ఏ ఊరు నుంచి వచ్చేవారు, ఎక్కడి నుంచి వచ్చారు?
పది సార్లు తిప్పి చూపించాడు మమ్మల్ని, బాగా చూశాడు. అన్నీ చూస్తాను మా ఒక్క స్వామి. నువ్వు
మీ పక్క వాళ్ళంతా చూడాలా?
ఇక మామయ్య ఫేమస్ అయిపోవాలి.
చెప్పు, ఎన్ని బర్రెలు కొన్నావు, ఏంది రేట్లు చెప్పు.
రెండు బళ్ళు కొన్నా అబ్బా, లక్ష ఇరవై వేలకు ఒకటి ఈనింది అరవై ఐదు, ఇది ఒక అరవై వేలు పట్టింది సూట్ది.
ఒకటి ఈనింది, ఎంత రేటు? అరవై. మందే ఇది, మందే ఇది. రాజంపేట, రాజంపేట దగ్గర నుంచి వచ్చారు.
రాజంపేట, రాజంపేట నందలూరు మండలం.
నందలూరు మండలం,
నందలూరు, నందలూరు.
రాజంపేట నందలూరు మండలం.
ఇది నా పడ్డ, మన ఫారంలో పడ్డ అరవై వేలకి వచ్చిన ఈ పడ్డ. ఈ పడ్డ వారం నుంచి ఒక పది రోజుల లోపలేనద్ది. బండి ఎక్కిచ్చేసాము. ఇంకా అన్నీ కూడా బళ్ళు ఎక్కించుకొని ఇంక బయలుదేరేసాము. ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా phone number nine four nine two six seven eight five four six. చూశారు కదా, వాళ్ళకైతే మొత్తం ఆరు బర్రెలు చేరాయి నందలూరు రాజంపేట దగ్గర. తర్వాత రోజు కూడా నాకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, మంచి బర్రెలు తీర్చావు, అన్నీ కూడా బాగా పాలిస్తున్నాయని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీ, వాళ్ళు హ్యాపీ. మీకు కూడా ఎవరికైనా కావాల్సి ఉంటే మన దగ్గర ఎప్పుడు ఇన్ని కానీ సూడి కానీ థెరపీ కానీ ఉంటాయి. వీడియోలో చెప్పినట్టు మన దగ్గరికి వచ్చిన తర్వాత మనకి నచ్చితే కొనుక్కోండి, లేదంటే చుట్టుపక్కల తీస్తాను, మనమే కొనాలని ఏమీ లేదు. చుట్టుపక్కల మొత్తం చూపిస్తాను, మీకు ఏం నచ్చితే అవి తీసిస్తాను, ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదన్నా ఇన్ని కానీ సూడి కానీ థెరపీ ఉంటే మా నెంబర్కి వీడియో తీసి ఒకసారి వాట్సాప్ పెట్టండి, ఫోన్ చేసి చెప్పండి, మేము వచ్చి చూసి కొనుక్కుంటాం మాకు నచ్చితే. మా phone number nine four nine two six seven eight five four six. Okay friends, bye.